తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల భారీ వర్షాలు సంభవించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని నార్త్ సైడు ఖమ్మం, భూపాలపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల వంటి జిల్లాలలో విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. ఆంధ్రాలోని అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పలాస జిల్లాలలో భారీ వర్షం కురవడం జరిగింది. ఈ రెండు ప్రాంతాలలో ప్రజలు చాలా చోట్ల పెద్ద పెద్ద రోడ్లకు కూడా గండ్లు పడి తెగిపోయడం జరిగింది. కొన్ని చోట్ల ప్రయాణాలు అనేవి డైవర్షన్ జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వరంగల్ పరిసర ప్రాంతాలలో వరంగల్ నుంచి పాలేరు పోయే రోడ్డు మార్గం తెగిపోయింది పూర్తిగా, రాకపోకలు బంద్ అయినాయి. అక్కడ ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని ఆల్టర్నేట్ మార్గాల ద్వారా వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం సూచించడం జరిగింది. ఇదే కాకుండా వర్షాలు హైదరాబాద్లో కూడా విస్తారమైన వర్షాలు కురవడం వలన హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకొని అవుట్ఫ్లో అనేది ఎంతైతే ఇన్ఫ్లో ఉందో అంతే రేంజ్లో అవుట్ఫ్లో అనేది బయటికి వెళ్ళడం జరుగుతుంది. సుమారుగా ఇన్ఫ్లో అనేది రెండు వేల ఐదు వందల క్యూసెక్లు ఉండగా రెండు వేల ఆరు వందల క్యూసెక్ల వాటర్ని అవుట్ఫ్లోగా మూసీలోకి విడుదల చేస్తున్నారు. ఇది హుస్సేన్ సాగర్ పరిస్థితి. ఈ విధంగా హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి.